హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our U P S C, A P P S C, T G P S C YouTube zone. మరి మన ఛానల్ పేరులోనే ఉంది U P S C, A P P S C, T G P S C YouTube zone. అంటే ఈ ఛానల్ పూర్తిగా వీటి కోసమే, అంటే పబ్లిక్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులకి రెండు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారి కోసం ఉద్దేశింపబడినది ఈ ఛానల్. ఈ కంటెంట్ తప్పించి ఎక్స్ట్రా కంటెంట్ ఏమి కూడా ఈ ఛానల్లో నడదు. కాబట్టి వీటి ఈ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే APPSC గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కి శుభవార్త అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో, అంటే ఇప్పుడున్నటువంటి ఈ సంవత్సరంలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఒకటి ఉంది. నూట యాభై సుమారు నూట యాభైకి పైగా పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది రానుంది. ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, అలాగే డిఎస్పి అవ్వాలి అని కలలు కంటున్నారో అటువంటి కలలు కనే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. ఇకపోతే ఎందు గురించి సువర్ణ అవకాశం అని చెప్పి అంటున్నానంటే, dear friends, group one prelims pattern కూడా మారిపోయిందండి. ప్యాటర్న్ కూడా చేంజ్ చేయడం అనేది జరిగింది. ఇంతకు ముందు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో రెండు పేపర్లు ఉండేవి. పేపర్ వన్ ఒకటి, పేపర్ టూ ఒకటి, రెండు పేపర్లు అనేవి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఉండేవి. అయితే ఇక్కడ ఈ రెండు పేపర్లలో ఇప్పుడు పేపర్ టూ ఏదైతే ఉందో అది నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకి చాలా కఠినమైనటువంటి పేపర్గా మనం చెప్పవచ్చు. ఎందు గురించి అంటే అందులో సింహభాగము ఏ మెంటల్ ఎబిలిటీకి ఎక్కువగా ఉండేది, రీజనింగ్, తర్వాత అరిథమెటిక్, ఏ మెంటల్ ఎబిలిటీ, ఇటువంటి అంశాలకు ఎక్కువగా ప్రాధాన్యం అనేది ఉండేది. దీనివల్ల నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ఎక్కువగా సఫర్ అయ్యేవారు, క్వాలిఫై అవ్వడంలో చాలా కష్టపడాల్సి వచ్చేది. అలాగే దాంతోపాటు ఈ science and technology, science and టెక్నాలజీతో పాటు ఇంకా కరెంట్ అఫైర్స్, అంటే మూడు సబ్జెక్టులు కూడా ఒకలాంటివి అన్నమాట. కాబట్టి ఇది కాస్త కొరుకుడు పరనే ఒక రాయిలాగా అనిపించేది నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకి. కానీ ఇప్పుడు అంటే మనకి అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ రాలేదు, కానీ ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మార్పులు అనేవి జరిగినట్లు మనకు వస్తున్నటువంటి వార్తలు అన్నమాట. పేపర్ ఒకటే ఉంటుంది, నూట యాభై మార్కులకి పేపర్ అనేది ఉంటుంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మా అది ప్రిలిమ్స్ పేపరు నూట యాభై మార్కులకి ఒకే పేపర్ ఉండబోతుంది. తెలంగాణలో కూడా ఒక పేపరే ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకే పేపర్ని ఇక్కడ ప్రిలిమ్స్కి కేటాయించనున్నారు. ఈ పేపర్లో, ఈ ఒకే పేపర్లో ఆరు అంశాలు అనేవి ఉంటాయండి. ఒకటి కరెంట్ అఫైర్స్ అనేది ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి, Indian history and A P history twenty five మార్క్స్కి, అలాగే Indian polity A P polity twenty five మార్క్స్కి, Indian economy A P economy twenty five మార్క్స్కి, Indian history A P history twenty five మార్క్స్కి, దాని తర్వాత మెంటల్ ఎబిలిటీ కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. దీంతోపాటు ఇక్కడ సోషల్ ఇష్యూస్ అనేవి చేరనున్నాయి అదనంగా. సోషల్ ఇష్యూస్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. సోషల్ ఇష్యూస్ అంటే ఇటీవల కాలంలో సైబర్ క్రైమ్ అనేది ఎక్కువగా వార్తల్లో వస్తూ ఉంది. సైబర్ క్రైము, అలాగే చైల్డ్ అబ్యూజింగ్ అంటే చిన్నపిల్లల పట్ల లైంగిక వేధింపులు, అలాగే బాల కార్మిక వ్యవస్థ, మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. సో ఇటువంటివి నేడు అంటే సొసైటీలో ఏవైతే ప్రతిరోజు కూడా సోషల్ ఇష్యూస్ అనేవి మా వార్తలు నానుతూ ఉంటున్నాయో అటువంటి అంశాలని బేస్ చేసుకుంటూ క్వశ్చన్స్ అనేవి రానున్నాయి, కంటెంట్ అనేది రానుంది. కాబట్టి ఈ ఆరు అంశాలు ఆరు అంశాలు ఒక్కొక్క అంశము ఇరవై ఐదు మార్కులు అనేది ఉంటుంది. సో ఆరు అంశాలు ఇరవై ఐదు మార్కులు చొప్పున అంటే నూట యాభై మార్కులకి ఒకే పేపర్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేది ఉంటుంది. ఇది ఒక శుభవార్త. నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా చక్కగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. అయితే నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ కూడా ఉంటుందండి, ఇది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఇది తప్పనిసరి. కాబట్టి ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, ఇక్కడ అలాగే డిఎస్పి అవ్వాలి, అత్యున్నతమైనటువంటి గ్రేడ్ వన్ ర్యాంకులు అందుకోవాలి అని చెప్పి కలలు కంటూ ఉంటారో అటువంటి వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పి నేను ఇక్కడ చెప్పాల్సి వస్తుంది. ఇకపోతే చూడండి డియర్ ఫ్రెండ్స్, మనం హిస్టరీ విషయంకి వచ్చినట్టుగైతే ఇండియన్ హిస్టరీ కీ రోల్ పోషిస్తుందండి. ఇండియన్ హిస్టరీ నుంచి మనం నూట యాభై మార్కుల్లో నూట యాభై మార్కుల్లో ఇరవై ఐదు మార్కులు ఇండియన్ హిస్టరీకి ఉంటాయి. మరి ఈ ఇరవై ఐదు మార్కుల్లో ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అట్లీస్ట్ అంటే ఒక ట్వంటీ టూ మార్క్స్ వరకు కూడా మనం స్కోర్ చేయగలగాలి అంటే ఏం చేయాలి? ఇండియన్ హిస్టరీలో ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అవని, లేకపోతే గ్రూప్ టూ అవని, లేకపోతే ఇంకేదైనా ఎగ్జామ్ అంటే జనరల్ స్టడీస్ అనేది ఉండేటటువంటి ఎగ్జామ్లలో ఇండియన్ హిస్టరీ నుంచి హైయెస్ట్ మార్క్స్ మనం స్కోర్ చేయాలి అంటే ఏం చేయాలి? దీనికోసం నేను ఈ పుస్తకాల్ని ఇక్కడ మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను. ఈ పుస్తకాలు హిస్టరీ కోసం ప్రిపేర్ అవ్వండి. ఈ పుస్తకాలు కనుక మీరు ప్రిపేర్ అయితే కనుక చక్కగా మంచి బెటర్ స్కోర్ అనేది మీరు సాధించగలరు. సో నేను నేను అందిస్తున్నటువంటి పుస్తకాలు, రిఫర్ చేస్తున్నటువంటి పుస్తకాలు చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు, హైదరాబాద్ నుంచి తెలుగు అకాడమీ వారు ఇక్కడ మీకు భారతదేశ చరిత్ర సంస్కృతి అని చెప్పి బిఏ మొదటి సంవత్సరం కోసం ఒక టెక్స్ట్ బుక్ని రిలీజ్ చేశారు. Telugu academy text book semester one semester టూకి సంబంధించి. ఇది ఎక్కడి వరకు ఉంది చరిత్ర? చరిత్ర పూర్వయుగం నుంచి క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు వరకు చూడొచ్చు. మీరు కవర్ పేజీ చూడొచ్చు. ఈ పుస్తకంని ఏన్షియంట్ హిస్టరీ కోసం మీరు దీన్ని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
ఇది మంచి పుస్తకం, దీన్ని చక్కగా ఫాలో అవ్వండి. ఏన్షియంట్ హిస్టరీ కోసం మీరు ఫాలో అవ్వాల్సిన పుస్తకం ఇది. చక్కగా ముఖ చిత్రం ఒకసారి మీరు చూడండి, చూశారు కదా. ఇది ఇది వాల్యూమ్ వన్ పుస్తకం. చరిత్ర పూర్వయుగం నుంచి క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు వరకు ఉంది, సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూకి కదా. దీనిలో సిలబస్ ఏముంది ఒకసారి పరిశీలన చేద్దాం ఆగండి. సిలబస్ కూడా మీకు చెప్పేస్తున్నాను. ఇందులో సిలబస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే శిలాయుగము అంటే ఆదిమ చరిత్ర నుంచి, చరిత్ర పూర్వయుగం దగ్గర నుంచి మీకు విజయనగర సామ్రాజ్యం వరకు, కాకతీయులు మరియు విజయనగర సామ్రాజ్యం వరకు మీకు భక్తి ఉద్యమాలు, మిశ్రమ సంస్కృతి అంటే గుప్త సామ్రాజ్యము ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఇక్కడ వరకు ఉంది. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు వరకు విజయనగర సామ్రాజ్యం వరకు ఇందులో మీకు చరిత్ర అనేది దొరుకుతుంది. క్లియర్గా చూడండి. దీని తర్వాత వాల్యూమ్ టూ పుస్తకం, అది సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూకి సంబంధించి. ఇప్పుడు ఇది సెమిస్టర్ త్రీ సెమిస్టర్ ఫోర్కు సంబంధించినటువంటి పుస్తకం. సెమిస్టర్ త్రీ త్రీ మూడవ సెమిస్టర్ మరియు నాలుగవ సెమిస్టర్, ఈ త్రీ ఫోర్ సెమిస్టర్కు సంబంధించినటువంటి పుస్తకం. ఇక్కడ గత పుస్తకము క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు వరకు చరిత్ర ఉంది. ఈ పుస్తకంలో దానికి కొనసాగింపు అనమాట. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు, పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు అంటే మనకి భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చరిత్ర, తర్వాత చరిత్ర కూడా ఇందులో భారతదేశ చరిత్ర సంస్కృతిలో మనకి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. చూడొచ్చు మీరు. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు, థర్డ్ సెమిస్టర్, ఫోర్త్ సెమిస్టర్. ఇది ఇది రెండవ పుస్తకం తెలుగు అకాడమీ. ఇది కూడా తెలుగు అకాడమీ పుస్తకమే. ఈ రెండు పుస్తకాలతో పాటు మరొక పుస్తకం ఉంది ఇండియన్ హిస్టరీ కోసము. ఆ పుస్తకం కూడా ఒకసారి చూడండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్న చూడండి, స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర మూడవ భాగం అని ఉంది. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర మూడవ భాగం అని చెప్పి స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ఓకే, ఈ పుస్తకం కూడా వీలైతే తెప్పించుకోండి. ఇది వీలైతే ఈ పుస్తకం కూడా తెప్పించుకోండి.
ఈ మూడు పుస్తకాలు ఇండియన్ హిస్టరీ కోసం ఉపయోగపడతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర మూడవ భాగం. ఈ పుస్తకం కూడా మీరు ఇండియన్ హిస్టరీ కోసం తెప్పించుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు గ్రూప్ వన్లో ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ కూడా ఉంది కదా. గ్రూప్ వన్ ప్రిలిమ్స్, మెయిన్స్ వీటి దృష్టిలో పెట్టుకొని ఈ మూడు పుస్తకాలు తెలుగు అకాడమీ నుంచి మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దేనికోసం? ఇండియన్ హిస్టరీ కోసం. దీని తర్వాత ఇది ఈ మూడు టెక్స్ట్ బుక్లు మీకు చూపించింది కదా స్క్రీన్ మీద. ఇండియన్ హిస్టరీ కోసం ఈ మూడు టెక్స్ట్ బుక్లు మీరు ఫాలో అవుతూ, ఇవి ఫాలో అయితే సరిపోదండి, ఇవి రోజు చదువుతూ ప్రాక్టీస్ బిట్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ప్రాక్టీస్ బిట్స్తో కూడినటువంటి పుస్తకం కూడా తెలుగు అకాడమీ వారు రూపొందించుకున్నారు. మీకు ప్రాక్టీస్ బిట్స్ కావాలంటే ప్రాక్టీస్ బిట్స్ పుస్తకం కూడా దొరుకుతుంది. ఈ మూడు పుస్తకాలతో పాటు Telugu academy, Hyderabad Telugu academy Indian history practice bits పుస్తకం కూడా మీకు అమెజాన్లో దొరుకుతుంది. సో ఈ పుస్తకాలు మీరు జాగ్రత్తగా చదువుతూ ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. కంటెంట్ మనం ఎంత చదివినామన్నది ముఖ్యం కాదు, చదివిన కంటెంట్ ఎంత ప్రాక్టీస్ చేస్తున్నాం అన్నది కూడా ముఖ్యం. ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి బుక్స్. ఈ పుస్తకాలు మీరు ప్రిపేర్ అవ్వండి, బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ప్రిలిమ్స్ కోసం. అలాగే previous year question papers mains కోసం డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఈ ఇండియన్ హిస్టరీ నుంచి గతంలో ప్రశ్నలు ఏ విధంగా అడిగాడు, ఏ ఏ కాన్సెప్ట్స్ నుంచి ప్రశ్నలు అనేవి వస్తున్నాయి అనేది మీరు అవగాహన చేసుకుంటూ ఆ కాన్సెప్ట్స్ నుంచి ప్రశ్నలు మీరే సొంతంగా తయారు చేసుకుని ఆ ప్రశ్నలకి జవాబులు కూడా మీరే సొంతంగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు చదివితే కనుక ఇండియన్ హిస్టరీ నుంచి ప్రిలిమ్స్లోను మెయిన్స్లోను మంచి స్కోరింగ్ మీరు సాధించగలరు. ఇంకా ఉన్నాయి మీకు బిపిన్ చంద్ర బిపిన్ చంద్ర గారి పబ్లికేషన్స్ ఉన్నాయి, రోమిలా థాపర్ గారి పబ్లికేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇండియన్ సివిల్ సర్వీసెస్ స్థాయిలో ఉన్నటువంటి పుస్తకాలు. అవి కూడా చదివినా మంచిదే. ఇండియన్ హిస్టరీ కోసం రోమిలా థాపర్ ఆథర్ వారి పుస్తకాలు మీరు చదివినా మంచిదే. బిపిన్ చంద్ర గారి మధ్యయుగ భారతదేశ చరిత్ర, అలాగే భారతదేశం స్వాతంత్ర ఉద్యమం, ఇవి కూడా ఉన్నాయి. ఇవి చదివినా మంచిదే. లేదు తెలుగు అకాడమీ పుస్తకాలు చదివినా కూడా మంచిదే. ఏవో ఒకటి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. మరి ఇవి ఇవి పుస్తకాలు ఒక ఇన్ని పేరు చేసుకుంటే అవి చదవాలా ఇవి చదవాలా అని చెప్పి మనకి టెన్షన్ ఎక్కువగా పెరిగిపోయి ఇంకా ఏవి చదవలేకుండా దేన్ని కూడా ఎక్కువగా మనం అంటే కంప్లీట్ చేయలేము, దేన్ని పూర్తి చేయలేము, సందిగ్ధంలో పడిపోతాం. కాబట్టి ఇండియన్ హిస్టరీకి తెలుగు అకాడమీ పుస్తకాలను దగ్గర పెట్టుకోండి, తెలుగు అకాడమీ పుస్తకాలని చదవండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని చక్కగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పేపర్స్ గమనిస్తూ మెయిన్స్ కోసం క్వశ్చన్స్ని మీరే సొంతంగా నిర్మించుకుని వాటికి జవాబులు కూడా మీరే తయారు చేసుకోండి. సొంత నోట్స్ ఉండాలి, ప్రతిరోజు మీరు చదవాలి. ఇండియన్ హిస్టరీ అనేది ఎప్పటి నుంచే చదవడం ప్రారంభించండి. All the best. మీకు ఈలోపు ఇండియన్ హిస్టరీ అనేది మీరు బుక్స్ తెప్పించుకొని చదువుతూ ఉండండి. నేను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు క్లాసెస్ అనేవి ఇస్తూ ఉంటాను. కంటెంట్ నేను కూడా నా వైపు నుంచి ఇస్తూ ఉంటాను. కానీ మీరు పుస్తకాలు అనేవి వెంటనే తెప్పించుకొని ఈ రోజే మీరు ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. మీరు ప్రిపేర్ అవుతున్నది గ్రూప్ వన్కి కాబట్టి ఈ గ్రూప్ వన్కి యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఇండియన్ సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయిన వాళ్ళు వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ కోసం ఇక్కడికి వస్తారు, మీకు కాంపిటీటర్స్గా వస్తారు. కోచింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకొని బాగా ప్రిపేర్ అయ్యి హార్డ్గా ప్రిపేర్ అయ్యి వాళ్ళు వచ్చి మీకు పోటీగా కూర్చుంటారు. అయినా కూడా మీరు భయపడవద్దు. మీ ప్రయత్నం మీది, వాళ్ళ ప్రయత్నం వాళ్ళది. నేను సజెస్ట్ చేసినటువంటి ఈ పుస్తకాల్ని మీ దగ్గర ఉంచుకోండి, మీరు దయచేసి కొనుక్కోండి. కొనుక్కొని ఇండియన్ హిస్టరీ మీరు ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోలో మరో సబ్జెక్ట్ కోసం నేను చెబుతాను. All the best. జై హింద్.